అక్రమాస్తుల కేసులో ఏసీపీ ఉమా మహేశ్వరరావు అరెస్ట్. గతంలో jawahar nagar పోలీస్ స్టేషన్లో సీఐగా ఉన్నప్పుడు ఉమా మహేశ్వరరావు అమాయక ప్రజలను వేధింపులకు గురిచేసి అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురిచేశాడు. పోలీస్ స్టేషన్లోని పాత కానిస్టేబుల్ సహాయంతో భూ అక్రమార్కులతో చేతులు కలిపి అమాయక ప్రజలపై జూటా కేసులు బనాయించి వేధింపులకు గురిచేశాడు. ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్లిన ఇన్స్పెక్టర్ ఆ ఇంట్లోని మహిళ బెడ్పై కాలు పెట్టి కూర్చొని మాట్లాడటం అప్పట్లో పత్రికల్లో నిలిచిన వార్త. అలాగే jawahar nagar ల్యాండ్ మాఫియా వాళ్లతో స్నేహ సంబంధాలు కొనసాగించాడు. అప్పట్లో ఇతనిపై సిపి మహేష్ భగవత్కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇతనిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇతను అబిడ్స్ పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు ఇద్దరు మహిళా కానిస్టేబుల్ పై లైంగిక వేధింపులు జరిపారని అప్పట్లో డీజీపీ సస్పెండ్ కూడా చేశారు. మహేశ్వరం పోలీస్ స్టేషన్లో కూడా ఇతను ల్యాండ్ సెటిల్మెంట్లలో డబ్బులు తీసుకోవటం, సస్పెండ్ అవడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతని నేర చరిత్ర ఎంత ఉన్నదో ఇప్పుడు ఏసీబీ అధికారులు బట్టబయలు చేశారు. ఏసీపీ ఉమా మహేశ్వరరావుపై అభియోగాలు వచ్చినప్పటికీ ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్రబాబు పలుచోట్ల రైడ్స్ నిర్వహించి పదిహేడు ప్రాపర్టీలను, ఐదు గట్కేసర్లో ఫ్లాట్స్లను, నలభై ఐదు లక్షల నగదు, అరవై తులాల బంగారాన్ని సీజ్ చేశారు. ఇప్పటి వరకు మార్కెట్ విలువ ప్రకారం మూడు కోట్ల నలభై ఐదు లక్షలు సొత్తును స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్లో దీని విలువ రెట్టింపు ఉంటుందని తెలిపారు. రెండు లాకర్లను షామీర్పేటలో ఒక విల్లా గుర్తించారు. ఈరోజు ఉమామహేశ్వరరావును కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అక్రమాస్తుల కేసులో ఏసీపీ ఉమా మహేశ్వరరావు అరెస్ట్. గతంలో jawahar nagar పోలీస్ స్టేషన్లో సీఐగా ఉన్నప్పుడు ఉమా మహేశ్వరరావు అమాయక ప్రజలను వేధింపులకు గురిచేసి అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురిచేశాడు.
పోలీస్ స్టేషన్లోని పాత కానిస్టేబుల్ సహాయంతో భూ అక్రమార్కులతో చేతులు కలిపి అమాయక ప్రజలపై జూటా కేసులు బనాయించి వేధింపులకు గురిచేశాడు. ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్లిన ఇన్స్పెక్టర్ ఆ ఇంట్లోని మహిళ బెడ్పై కాలు పెట్టి కూర్చొని మాట్లాడటం అప్పట్లో పత్రికల్లో నిలిచిన వార్త. అలాగే jawahar nagar ల్యాండ్ మాఫియా వాళ్లతో స్నేహ సంబంధాలు కొనసాగించాడు. అప్పట్లో ఇతనిపై సిపి మహేష్ భగవత్కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇతనిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇతను అబిడ్స్ పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు ఇద్దరు మహిళా కానిస్టేబుల్ పై లైంగిక వేధింపులు జరిపారని అప్పట్లో డీజీపీ సస్పెండ్ కూడా చేశారు. మహేశ్వరం పోలీస్ స్టేషన్లో కూడా ఇతను ల్యాండ్ సెటిల్మెంట్లలో డబ్బులు తీసుకోవటం, సస్పెండ్ అవడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతని నేర చరిత్ర ఎంత ఉన్నదో ఇప్పుడు ఏసీబీ అధికారులు బట్టబయలు చేశారు. ఏసీపీ ఉమా మహేశ్వరరావుపై అభియోగాలు వచ్చినప్పటికీ ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్రబాబు పలుచోట్ల రైడ్స్ నిర్వహించి పదిహేడు ప్రాపర్టీలను, ఐదు గట్కేసర్లో ఫ్లాట్స్లను, నలభై ఐదు లక్షల నగదు, అరవై తులాల బంగారాన్ని సీజ్ చేశారు. ఇప్పటి వరకు మార్కెట్ విలువ ప్రకారం మూడు కోట్ల నలభై ఐదు లక్షలు సొత్తును స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్లో దీని విలువ రెట్టింపు ఉంటుందని తెలిపారు. రెండు లాకర్లను షామీర్పేటలో ఒక విల్లా గుర్తించారు. ఈరోజు ఉమామహేశ్వరరావును కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.